డైరెక్టర్ వెస్టీజ్ రాజమండ్రి. మా ఆ, మా అప్లైనర్ గారు వచ్చి గౌరీ మహాలక్ష్మి గారు అండి. మా మెంటర్ వచ్చేసరికి ఈశ్వర్ సార్. ఆ, నిజంగా వెస్టీజ్ నేనైతే బిలీవ్ చేయలేదండి. నేను ఐడి వేసుకోవడానికే త్రీ మంత్స్ పట్టింది.
ఎస్ సార్, చెప్పండి సార్.
చాలా బతిమాలించుకొని ఎప్పటికో ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఓకే, బాధ భరించలేక నేను ఐడి వేసుకున్నాను.
ఏమో సార్, నేను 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 మీటింగ్లో ఉన్నాను సార్. మీటింగ్ టైం అయిపోయింది కదా, ఏదో రకంగా.
కానీ దీంట్లో ప్రొడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత నాకు వచ్చిన రిజల్ట్ అంటే నాకు హోమ్ నీడ్స్లోనే చాలా వరకు రిజల్ట్ వచ్చినాయండి.
చెప్పండి.
చాలామంది సప్లిమెంట్స్ అనుకుంటారు, కానీ హోమ్ నీడ్స్ అంటే మనకు ఆన పేస్ట్ కానీ నార్మల్ పేస్ట్ కూడా నాకు మంచి మంచి రిజల్ట్ వచ్చినాయండి. దానివల్ల ఓకే, మనం వెస్టేజ్ని నమ్మొచ్చు అని తర్వాత నేను కన్సిస్టెన్సీగా దీంట్లో వర్క్ చేయడం స్టార్ట్ చేశానండి. ఆ, ప్రతి ఒక్కరూ కూడా స్టార్ట్ అయినప్పుడు ఎవరైనా సప్లిమెంట్స్ అనేది ఎవరైనా భయపడతారు. నేను అలాగ అనుకునేదాన్ని. కానీ నేను వన్ ఇయర్ ప్రతి ప్రోడక్ట్ యూజ్ చేశానండి. Home needs, supplements, agriculture and beauty. ఈ రోజు తర్వాత నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎవరికైనా ఒక ప్రోడక్ట్ ఇచ్చామంటే మనం కాన్ఫిడెంట్గా మనం యూజ్ చేసినప్పుడే కదా. మన కంపెనీ సెవెన్ స్టెప్స్ ఇచ్చింది, దాంట్లో చెప్తుంది "Use the product and share the product." అలాగే నేను ప్రతి ప్రోడక్ట్ కూడా యూజ్ చేశానండి. యూజ్ చేసి నా ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈరోజు నేను ఒక గోల్డ్ డైరెక్టర్గా ఉన్నాను. ఆ, నాకు ఫస్ట్ మంత్ చెక్ వచ్చేసరికి two hundred and fifteen rupees వచ్చిందండి. హైయెస్ట్ చెక్ వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ ప్లస్ నా హైయెస్ట్ చెక్ అండి గోల్డ్ డైరెక్టర్గా. Thank you.